బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ అందరికి కూడా ఇచ్చాడు కదా.
హ్మ్. అవును. అవును.
ఏదో ఒక విధమైనటువంటి అది ఇచ్చినా కూడా ఏదో ఒక దాంట్లో లోపం ఎతికారు.
హ్మ్.
అది దాంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ కమిటీ అతను బీసీలకు ఇచ్చాడు విపరీతంగా పదవులు.
హ్మ్. హ్మ్.
బీసీలకు పదవులు అయితే ఊరకనే ఇవ్వడం కాదు, దాంట్లో ఉన్నటువంటి అదేది ఆ స్ట్రేచర్ ఎక్కడుంది?
హ్మ్.
ఇప్పుడు కార్పొరేషన్ల చైర్మన్లు వాళ్ళందరూ ఉన్నారు, ఏ స్ట్రేచర్ మెయింటైన్ అయింది?
హ్మ్. అవును.
ఎప్పుడైనా ప్రాంతీయ పార్టీలో పాలన ఎట్టుంటుంది? ఇవాళ చంద్రబాబు గారి పేరు మీద నడుస్తుంది, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పేరు మీద నడుస్తుంది.
అంతే గదా!
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వైసీపీ మంత్రులు ఉంటే ఇప్పుడు తెలుగుదేశం మంత్రులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
మంత్రి ఆ స్థాయిలోనే ఉంటాయి కానీ కింద ఉన్నటువంటి దాంట్లో ఏముంటాయని కార్పొరేషన్లలో లోన్లు ఇట్లాంటివి ఎస్ ఇప్పుడు వీళ్ళు ఇస్తారు అని చెప్పి అంటున్నారు.
హ్మ్.
ఏమో మేబీ ఇస్తే అది కొంత, అది కూడా ఎవరికి ఇస్తారు?
హ్మ్.
ముందే చెప్పేశారు కదా పొలిటికల్ గవర్నెన్స్ అని, పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకుంటారు అంతే కదా.
అవును. హ్మ్. హ్మ్.
లోన్స్ అయ్యి సబ్సిడీ లోను అన్నీ కలిపేసి సొంత పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటారు, లేదా కూటమిలో సభ్యులకి ఇచ్చుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
బయట వాడికి అయితే ఇవ్వరు కదా.
హ్మ్. హ్మ్.
పొలిటికల్ గవర్నెన్స్లో బయట వాళ్ళకి ఇవ్వరు కదా.
అవును.
ఇంకా అప్పుడు ఇంకేం ప్రయోజనం?
హ్మ్.
అంటే పాయింట్ ఏంటంటే అప్పుడు ఒక నెగిటివ్ ప్రాపగాండాతో, అంటే పథకాలు పొందేవాడినేమో మానసికంగా భయపెట్టారు.
అదే గదా!
ఏది నీకు సిగ్గులేదురా తీసుకోవడానికి, సిగ్గు శరం ఉన్నోడు ఎవడైనా తీసుకుంటాడు, తీసుకుని రాష్ట్రం నాశనం చేసేస్తున్నాడు మీ అందరికీ డబ్బులు పోసి అని చెప్పి చెప్పి నిన్ను కాదన్నా ఆడన్నా అంటూ ఇట్లాగా జాగ్రత్తగా వాళ్ళల్లో ఒక ఆత్మన్యూనత.
హ్మ్. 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 హ్మ్.